చేసినా నాయన ఉన్న మాట ఎందుకు చెప్పాలా? ఆయన ఎప్పుడు జగన్ వచ్చినాడో అప్పటి నుండి నాశనము, రోడ్లు నాశనమే, అన్ని గబ్బు నాశనమే, అన్ని వేస్ట్ రోడ్లు ఉండేటివని. అలా వెంకాయపల్ల ఎల్లమ్మ కాడైతే బాగుండేటివి అన్ని స్థలాలన్నీ గబ్బులే పెట్టినాడు. అంత బాగున్నాయి వెంకాయపల్ల ఎల్లమ్మ కాడ అన్ని నాశనం లేపి అన్ని పొక్కినీళ్ళు గీపిలు అన్ని దున్ని పాడేసినాడు. అట్లా రోడ్డు చిన్నగా సింపుల్గా ఇంతనే ప్లేస్ అది, ఇంతనే ఉంటుంది ప్లేస్ అది. మన కాయలు ఎన్నిక పోయింటి నేను, చిన్నగా ఉంది. అదే బస్సులు పోవాలి, అదే ఆటోలు అట్టనే పోవాలి, అంత చిన్న రోడ్ల అది ఉండేది. ఇంత ఇసరం ఉండే అప్పుడు రోడ్డు అట్లాడితే అంత గబ్బు లేపి పెట్టినాడు. ఏడ చూసినా గబ్బు లేపి పెట్టినాడు రోడ్డు మాత్రం. అని ఇంతకుముందు ఆయన మంచిగా చంద్రబాబు నాయుడు బాగా చేసినాడు, ఎందుకు అవుతుందని చెప్పాలా. జగన్ మాత్రం ఇంతవరకు నాకు ఫస్ట్ మూడు చచ్చిపోయినా కానీ కూడా నాకు ఇంతవరకు బియ్యం కార్డులే పింఛన్లే. నాకు పదిహేడు ఏళ్ళలో మొగుడు చచ్చిపోయింటే దిక్కులేని దానిలక్క నేను పడిపోయినా. మళ్ళీ నన్ను ఎవరు పట్టించుకుంటున్నారు నాయన? ఇంతకుముందు మోరేని హోటల్ కాడ పోయింటే చంద్రబాబు నాయుడు అది అది అదో చీటి రాసి ఇచ్చిన పాపము ఏడ పోగొట్టుకున్నానో పోగొట్టుకున్నాను. మోరేని హోటల్ కాడికి పోయింటిలే బాగా కూర్చోబెట్టినా అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. వీడు జగన్ గాడు వచ్చినా అంటే ఎవరు పట్టి.